జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మళ్ళీ సీజన్ బెస్ట్ రెడ్ క్యారెట్ తోటి ఇంకొక రెసిపీ అండి. అండ్ యాక్చువల్లీ క్యారెట్ ఖీర్ ఇది, బట్ అలా సింపుల్గా చేసేస్తే ట్విస్ట్ ఏమీ లేకుండా అది నా మార్క్ రెసిపీ అవ్వదు. అందుకని చిన్న ట్విస్ట్ తోటి మీకు చూపిస్తాను. ఉత్తి క్యారెట్ ఖీర్ కన్నా ఇది ఇంకొంచెం టేస్టీగా, ఇంకా కొంచెం ఏమంటారు ప్రెజెంటబుల్గా ఉంటుంది. అంటే ప్రెజెంటబుల్ అంటే నా ఉద్దేశం, మనం ఎవరికైనా ఇంటికి పిలిచి వాళ్ళకి ఏమైనా భోజనానికి పిలిచినప్పుడు అప్పుడు లేకపోతే కిట్టి పార్టీస్లోకి దానిలోకి ఇది బాగుంటుంది అనమాట. తిన్నవాళ్ళు ఎలా చేశారు అని అడగకుండా అయితే ఉండలేరు. So to start with carrots మంచిగా కడుక్కుని ఇగో ఇలా పీల్ చేసి, కొన్ని హాఫ్ హాఫ్ ఉన్నట్టున్నాయి అని అనుకోవచ్చు, వాటిని చివర్లు మరీ సన్నగా ఉంటాయి కదా, అవి తీసి పక్కన పెట్టాను, అంతకన్నా ఏం లేదు. అవన్నీ అలా పీల్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొన్ని క్యాష్యూస్, కొన్ని పూల్ మఖానా ఉంటుంది కదా, అది పెద్ద లెక్కేం లేదు దీనికి, మరీ ఎక్కువ వేసుకుంటే థిక్నింగ్ లాగా పనికొస్తుంది ఇది. యాక్చువల్లీ మరీ ఎక్కువ వేసుకుంటే ఖీర్ బాగా థిక్ అయిపోతుంది అనమాట. ఖీర్ లాగా రాదప్పుడు కొంచెం హల్వా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. సో అందుకని కొంచెం జాగ్రత్తగా మనం చేస్తున్న క్వాంటిటీకి తగ్గట్టుగా మీడియంగా వేసుకోవాలి. ఆల్మండ్స్ కూడా వేసుకుని అవన్నీ ఏం వేయించక్కర్లేదు, పచ్చివే. జస్ట్ ఒక రెండు సార్లు మిక్సీ జార్లు తిప్పితే చాలు, పొడి అయిపోతాయి. తర్వాత మళ్ళీ మనం కడాయి పెట్టుకుని నెయ్యి పెట్టుకుని, ఇందులో ట్విస్ట్ అన్నాను కదా, ఆ ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ మనం సేమియా వేసుకుంటాం అనమాట. అంటే క్యారెట్ కీర్లో మీకు సేమియా కూడా మధ్య మధ్యలో వస్తూ ఉంటే చాలా బాగుంటుంది నోట్లోకి. ఉత్తి ఆ క్యారెట్ను ఆ పాలు కొంచెం దేనికది సపరేట్ అయినట్టుగానే ఉంటాయి. సో ఈ బైండింగ్ ఏజెంట్ కింద ఈ సేమియా కూడా మనకి పనికొస్తుంది. సో రెండు సెపరేట్ అయిపోయి ఏదో మన వాళ్ళు అంటారు చూడండి, నీళ్ళకు నీళ్ళు ప్రసాదానికి ప్రసాదం అంటుంటారు, అలా అవ్వకుండా ఒక కలిపి ఉండేటట్టుగా పనికొస్తుంది. అండ్ మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి వేసుకున్నది కూడా ఆల్మోస్ట్ అదే పర్పస్కి, బట్ టేస్ట్ కూడాను. అండ్ సేమియా మటుకు మెయిన్ పర్పస్ బైండింగ్ ఏజెంట్ లాగా పనికిరావడానికి. మధ్య మధ్యలో నోట్లోకి సేమియా కూడా వస్తూ ఉంటుంది. అది మనకి అలవాటైన ఇదే కదా, కొత్తదేం కాదు, అబ్బా అదెలా తింటాం అనుకునే ప్రసక్తి అయితే ఏముండదు. సో సేమియా ముందు మనం కొంచెం నేతిలో వేయించేసుకుంది, ఆల్రెడీ రోస్టెడ్ అయినా కూడా మనం కొంచెం ఒకసారి నేతిలో వేయించేసుకుని తీసి పక్కన పెట్టే పరిస్థితి కూడా ఏముండదు అనమాట. ఇందులోనే మనం క్యారెట్ గ్రేట్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇందాక పీల్ చేశాను కదా, దాన్ని నేను గ్రేటర్లోనూ మనం గ్రేట్ చేసుకోవచ్చండి, లేదా మన దగ్గర ఫుడ్ ప్రాసెసర్ ఉంటే అందులో వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నా కూడా యాక్చువల్లీ అవుతుంది. ఒకటే ఏంటంటే అతిగా తిప్పేయకూడదు, జస్ట్ పల్స్ మోడ్లో తిప్పుతూ ఉంటే జస్ట్ ఒకటి రెండు సార్లు అనేటప్పటికే అయిపోతుంది అనమాట. ఇది మటుకు నేను ఫుడ్ ప్రాసెసర్లో వేశాను.
ఎందుకంటే చాలా ఈజీగా అయిపోతుంది ఇప్పుడు ఫుడ్ ప్రాసెసర్లో వేస్తే మటుకు, అసలు చేసినట్టే అనిపించదు అనమాట. ఇప్పుడు ఈ క్యారెట్ని కూడా మనం ఆ సేమియా తోటి పాటు ఆ నేతిలో కొంచెం వేగేటట్టుగా జస్ట్ ఒక వన్ మినిట్ చాలండి, one one and half minutes ఆ నెయ్యి అంతా క్యారెట్కి పట్టేటట్టుగా కొంచెం అలా వేయించుకోవడమే. తక్కువ అవుతుందంటే ఇంకో స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. యాక్చువల్లీ నాకైతే సరిపోయినట్టు అనిపించింది. ఇందులో పెద్ద నెయ్యి ఏం పట్టదు ఖీర్లో, అదే మనం హల్వా అయితే పడుతుంది. ఇవి కాచి చల్లార్చిన ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి. కాచి చల్లార్చినవే వేయాలని ఏమీ రూల్ లేదు. అప్పటికప్పుడు కాచిన పాలు వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే అందులో ఎలాగ మరుగుతాయి అవి. అందుకని ఒకవేళ రెడీగా ప్యాకెట్ పాలు ఉన్నాయనుకోండి, అవి డైరెక్ట్గా అలా వేసేయచ్చు. నేను ఫుల్గా వన్ లీటర్ పోసాను. ఆ తర్వాత ఇంకా కొంచెం ఇంకొక పావు లీటర్ వరకు కూడా నేను వేయడం జరిగింది. ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి వేసుకున్నాం కదా, దానివల్ల కొంచెం థికెనింగ్ బాగానే అయింది. సో నాకు కొంచెం పలచగానే కావాలనుకున్నాను, అందుకని ఇంకొక పావు లీటర్ పాలు మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఇది మీగడ ముందే కట్టేసింది కాబట్టి కొంచెం ఆ మీగడ వేడెక్కిన కొద్దీ అందులో కరుగుతుంది. మనం కూడా కొంచెం గరిటెతోటి ఇలా ఇలా అంటూ ఉంటే కూడా కొంచెం తొందరగా మ్యాష్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో మిక్సీ చేసి అది కూడా ఇందులో వేసేసుకోవడమే. ఎక్కువ ఉండలు కట్టకుండా తిప్పుకోవచ్చు. లేదు ఉండ కడుతుందేమో అని భయం ఉంది అనుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లోనే ఒక కప్పు మిల్క్ పౌడర్ కూడా మిక్స్ చేసి అన్నీ కొంచెం పాలల్లో మిక్స్ చేసి అలా అలా కూడా కలుపుకోవచ్చు ఒకవేళ భయం ఉంటే. లేదా కొంచెం ఈ మరుగుతున్నదే సిమ్లో పెట్టి ఇలా వేసి కలుపుతుంటే కరిగిపోతుంది, పెద్ద కష్టమేమీ లేదు. ఒకటి రెండు ఉండలు ఏమైనా మనకు కనిపించినా మనం గరిటెతోటి కలుపుతున్నప్పుడు మనకు తెలిసిపోతుంది. దాన్ని అలాగా మ్యాష్ చేసేసుకొని కలిసేటట్టు చేసేయచ్చు, పెద్ద ఇష్యూ అయితే ఏం కాదు. అంటే మరీ రిపేర్ చేయలేనంత గట్టి ఉండలైతే కట్టదు. సో నేను దేనికి అదే విడిగా వేసి చూపిస్తున్నాను మీకు కన్ఫ్యూజన్ లేకుండా. మిల్క్ పౌడర్ ఎలాగా నేను వేస్తాను అది మీకు తెలిసిందే, నేను పాలతో డిష్ చేసిన ముందు కూడా చాలాసార్లు చెప్పున్నాను. మన చాలా బాగా టేస్టీగా వస్తుంది క్రీమీగా, అందువల్ల నేను మిల్క్ పౌడర్ పక్కా వేస్తాను. మీకు ఎవరికైనా వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, బట్ డ్రై ఫ్రూట్ పౌడర్ మటుకు తప్పకుండా వేయండి. ఈ రెండిట్లో ఏది ఒకటి వేసినా చాలు, రెండు వేయకపోతే మటుకు అదేం పెద్ద స్పెషల్ రెసిపీ లాగా ఏం ఉండదు. అండ్ బైండింగ్ కూడా పెద్ద ఉండదు అనమాట, దేనికదే అన్నట్టు ఉంటాయి, కలిసిపోవు. చక్కగా కలిసిపోయినట్టు ఉంటేనే బాగుంటుంది అది తింటున్నప్పుడు మనకి ప్రజెంటేషన్ కూడా బాగుంటుంది. సో అందులో రెండిట్లోనే ఏదో ఒకటైనా పక్కా వేసుకోండి, రెండు వేసుకుంటే చాలా చాలా మంచిది. అప్పుడప్పుడే చేసుకుంటాం కదా ఇలాంటివన్నీ. సో కొంచెం అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ యాక్చువల్లీ డ్రై ఫ్రూట్స్ కూడా అందరి ఇళ్లలోనూ ఉంటాయి కదా. ఉత్తి మిల్క్ పౌడర్ లేకపోయినా నేను చెప్పాను కదా, అవి చిన్న ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి, అప్పటికప్పుడు కూడా తెచ్చుకోవచ్చు.
ఇరవై రూపాయలు పాతిక రూపాయలు ఎంతో ఉంటాయని అంటారు. నేను ఎప్పుడు కొనలేదు, అప్రాక్సిమేట్ రేట్ చెప్తున్నానండి. నేను ఎప్పుడు కిలో ప్యాకెట్ తీసుకుంటా. సో ఇదిగో ఇది ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసాను నేను. దీనికి పెద్ద లిమిట్ ఏం లేదండి. మిల్క్ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, అసలు వేయకపోయినా పర్వాలేదు. సో నేను ఆల్రెడీ మీకు చెప్పినట్టు మిల్క్ పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, క్రీమీగా వస్తుంది మనం చేసినది, మిల్క్తో చేసింది. ఇంత ఎఫర్ట్ పెట్టి ఎలాగా చేస్తున్నాం కాబట్టి ఆ చేసేది ఇంకొంచెం టేస్టీగా చేస్తే మన ఇంట్లో వాళ్ళైనా సరే, మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ అయినా సరే ఎంత బాగుంది అని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటుంటే మనకు కూడా ఒక విధమైన ఆనందమే కదా. అందుకని నేను మిల్క్ పౌడర్ తప్పకుండా యాడ్ చేస్తూ ఉంటాను. మిల్క్ మేడ్ ఉన్నా వేసుకోవచ్చండి. మిల్క్ మేడ్ కన్నా కూడా మిల్క్ పౌడర్ ఏంటంటే షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. మిల్క్ మేడ్ డబ్బా ఒకసారి ఓపెన్ చేస్తే మరీ ఎక్కువ రోజులు అయితే ఉంచకూడదు, కొంచెం తొందరగానే కన్జ్యూమ్ చేయాలి. అది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే కదా కంపారిటివ్లీ. సో మిల్క్ పౌడరే నేను సజెస్ట్ చేస్తాను. సో ఇదంతా ఇలా దగ్గర పడే వరకు కలుపుతూ కలుపుతూ ఉంటే నాకు అనిపించింది అనమాట ఇంకొంచెం పాలు పడితే బాగుంటుంది అని. అది క్లిప్పింగ్ మిస్ అయింది పాలు తీసుకొచ్చి వేసే లోపల. అప్పుడప్పుడు ఏం చేస్తామంటే లెంది వీడియో అయిపోతుందని మధ్య మధ్యలో పాజ్లో పెడుతూ ఉంటాం. సో అది మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోతే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఏమవుతుందంటే మనం వంట పని చేసుకుంటూ లేకపోతే ఇలా ఏదైనా కుక్ చేస్తున్నప్పుడు కూడా వేరే విషయాలు మాట్లాడుతూ ఉంటాం ఇంట్లో వాళ్ళతోటి, అది అలా ఏవోటి ఉంటాయి కదా, కామ్గా అయితే ఉండం. అండ్ నెక్స్ట్ అలా మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అది చెప్పడానికి ట్రై చేస్తున్నా. నెక్స్ట్ షుగర్ కూడా అప్రాక్సిమేట్లీ వేసానండి. షుగర్ తోటి ఏంటంటే రుచి చూసుకుని తగ్గింది అంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ప్రతిదానికి పెద్ద కొలత అంటూ ఏమీ అక్కర్లేదు. ఒక లీటర్ పావు పాలు కాబట్టి ఒక ఒక ఇరవై స్పూన్లు టేబుల్ స్పూన్ల వరకు అయితే పడుతుంది. ఇరవై టేబుల్ స్పూన్లు అంటే అప్రాక్స్గా ఒక కప్పు, అంటే ఒక చిన్న సైజ్ కప్పు పడతాయి. సో అంతా అయిపోయిన తర్వాత నేను పిస్తా వేసుకున్నానండి. మీ దగ్గర ఏముంటే అది వేయచ్చు. తతిమా డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం వేయించి వేయాలి. పిస్తా ఆల్రెడీ రోస్టెడే వస్తాయి కాబట్టి ఇంక మనం వేయించాల్సిన అవసరం కూడా ఏముండదు, డైరెక్ట్గా గార్నిషింగ్కి వాడేసుకోవచ్చు అనమాట. అది వేయిస్తే కూడా టేస్ట్ మారిపోతుంది, బాగుండదు పిస్తా వేయిస్తేను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.